ప్రేమ సామరస్యతలను చాటేవి యేసుక్రీస్తు బోధనలు. ఇప్పుడు మనం వేరే పార్టీకి సంబంధించినటువంటి నేతలు ఇలా మాట్లాడితే విమర్శిస్తాం కదా, మరి మోదీని ఎందుకు విమర్శించరు? మోదీ కూడా అదే చేస్తున్నారంటే ఏ పార్టీ నేతలైనా అన్ని మతాలకు శుభాకాంక్షలు చెప్పటం, వారి పండుగలకు విష్ చేయటం తప్పు కాదు. మోదీ అయినా, చంద్రబాబు అయినా, జగన్ అయినా, రేవంత్ రెడ్డి అయినా, whoever it may be, wish చేయడంలో ఇక్కడ ఎవరికి కుష్ నష్టపోదు. కేవలం సంతుష్టీకరణ రాజకీయాలు ఎవరైతే చేస్తారో వాళ్ళతో సమస్య. క్రిస్టియన్ ముస్లింలు వాళ్ళకి ఏమైతే సమస్యలు వస్తే యుద్ధ ప్రాతిపదికన రియాక్ట్ అవుతున్నారో అలాగే హిందువులకు సమస్య వచ్చినా కూడా రియాక్ట్ అవ్వాలా? క్రిస్టియన్ ముస్లిమ్స్ని ఎలాగైతే కలుపుతారో హిందువులను కూడా అలాగే కలిపి చూడాలా? ఇది కదా పాయింట్. సో మొత్తానికి యేసుక్రీస్తు బోధనలు ప్రజల్లో సౌభ్రాతృత్వాన్ని, ప్రేమను, సామరస్యతను పెంచుతాయని నరేంద్ర మోదీ అన్నారు. నరేంద్ర మోదీని ఎంతసేపు క్రిస్టియన్ వ్యతిరేకి, ముస్లిం వ్యతిరేకి అంటారు. ఆయన ఇస్లాం గురించి కానీ, లేకపోతే వారి పండుగల గురించి కానీ, క్రిస్టియానిటీ గురించి కానీ, వారి పండుగల గురించి కానీ మోదీ చెప్పినంత బాగా పాస్టర్లు కూడా చెప్పరు. చూడండి ఎంత బాగా చెప్తున్నారు. ఈ స్ఫూర్తిని బలోపేతం చేసేందుకు అందరం పాటుపడాల్సిన అవసరం ఉందన్నారు. Catholic Bishops Conference of India ఆధ్వర్యంలో సోమవారం ఢిల్లీలో జరిగిన క్రిస్మస్ ముందస్తు వేడుకల్లో ఆయన ప్రసంగించారు. సమాజంలో హింసను ప్రేరేపించి అవాంతరాలు కల్పించాలనే ప్రయత్నాలు జరిగినప్పుడు నా హృదయం ఎంతో వేదనకు గురవుతూ ఉంటుంది. ఇటీవల జర్మనీలో 2019లో శ్రీలంకలో క్రైస్తవులపై జరిగిన దాడులు కలచివేశాయి. ఇలాంటి సవాళ్లపై పోరాటానికి అందరూ చేతులు కలపడం ముఖ్యం. మనుషులే కేంద్రంగా ముందుకు వెళ్లే విధానాలను మన దేశం మాదిరిగా అందరూ అనుసరించినప్పుడే 21వ శతాబ్దంలో ప్రపంచం సరికొత్త ఎత్తులకు చేరుకోగలదు. ఇక్కడ నర్మగర్భంగా కొన్ని వ్యాఖ్యలు చేశారు. శ్రీలంకలో కానీ లేకపోతే ఇంకేంటిది జర్మనీలో కానీ క్రైస్తవుల్ని ఎట్లా కొడుతున్నారు చూడండి. మీరేమో భారతదేశంలో ఉండి మోదీని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇండైరెక్ట్గా మోదీ అదే చెప్పారు అనుకుంటున్నాను నేను. ఇక్కడ హాయిగా మీరు మతాలను అభివృద్ధి చేసుకుంటా ఉన్నారు, ప్రచారాలు చేసుకుంటా ఉన్నారు, సంఖ్యను పెంచుకుంటా ఉన్నారు. ఇంత స్వేచ్ఛ ఇంకెక్కడైనా దొరుకుద్దా? జర్మనీలో నరుకుతూ ఉన్నారు, శ్రీలంకలో కోస్తూ ఉన్నారు, బంగ్లాదేశ్లో వేస్తూ ఉన్నారు. భారతదేశంలో ఏమీ లేదు కదా, మూసుకుని కూర్చుని ఉన్నారు కదా, హాయిగా ఉంది కదా. ఎందుకు ఊరకనే ఉన్నటువంటి ఈ దేశంలో కూడా ఆ మతం మీద ఈ మతం మీద పడి ఏడవటం? హాయిగా ఎవరి మతాల్లో వాళ్ళు సుఖంగా ఉండండి, భారత రాజ్యాంగం చాలా గొప్పది అని మోదీ ఉవాచ. మీరు అర్థం చేసుకున్న వాళ్ళకి అర్థం చేసుకున్నంత. సో ఆ ఎగ్జాంపుల్స్ చెప్పడం వెనుక అది అర్థం. యుద్ధ కల్లోలిత ఆఫ్ఘనిస్తాన్ నుంచి సుమారు దశాబ్దం క్రితం ఫాదర్ అలెక్సిక్ ప్రేమ్ కుమార్ను సురక్షితంగా తీసుకురావడం తనకెంతో సంతృప్తినిచ్చిన అనుభవం అని తెలిపారు. ఇది దౌత్యపరమైన చర్యలే కాకుండా భావోద్వేగపూరిత కట్టుబాటు అని చెప్పారు. భారత పౌరులు ఎక్కడ ఎలాంటి సమస్యల్లో చిక్కుకున్నా వారిని సురక్షితంగా తీసుకురావడం తమ బాధ్యతగా భావిస్తున్నామన్నారు. మానవ హక్కులపై ఎన్నో గొప్పలు చెప్పే దేశాలు కూడా కరోనా వైరస్ సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు పేద దేశాలను ఆదుకోకుండా మొహం చాటేశాయి. మన దేశం మాత్రం శక్తి సామర్థ్యాన్ని మించి పేద దేశాలకు సహాయం చేసింది. 150 దేశాలకు ఔషధాలు, అనేక దేశాలకు టీకాలు పంపించింది అని చెప్పారు. అంటే దీని అర్థం ఏంటి? సేవ సేవ అంటే ఒక మతానికి సంబంధించింది కాదు, భారతదేశానికి సంబంధించింది. సేవ పేరిట చేయాల్సింది మత మార్పిళ్ళు కాదు, మానవత్వం చూపించాలి అని చెప్పేసి మోదీ ఇండైరెక్ట్గా చెప్పినట్లు నాకు అనిపించింది. ఏదేమైనప్పటికీ కూడా అన్ని మతాలు హాయిగా ఉండాలి, ఎవరి విశ్వాసం వారిది బలపరుచుకోవాలి, కానీ ఒకడి మీద ఇంకొకటి ఎక్కకూడదు. ఇది కరెక్ట్.